ఇవాళ పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్ల కొడుకు అకీరానందన్ పుట్టినరోజు అనే విషయం పవర్ స్టార్ ఫ్యాన్స్కి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. సాధారణంగానే సోషల్ మీడియాలో తెగ యాక్టివ్గా ఉండే పవన్ మాజీ వైఫ్ ఇలాంటి సందర్భంలో మరింత దూకుడుగా ఉంటుంది. కొడుకుపై తన ప్రేమను ఫోటోలతో పాటు అక్షరాల రూపంలో అభిమానులకు అందించే ప్రయత్నం చేస్తుంది. థర్టీన్ నా చిన్నారి కొడుకు అప్పుడే ఆరు అడుగుల టీనేజర్ అయిపోయాడంటే నమ్మలేకపోతున్నా. నా బుల్లిబాబుకి అప్పుడే పదమూడు ఏళ్ళు అనే ఆలోచనకే కనీసం మాటలు కూడా రావటం లేదు. ఇవాల్టి రోజున తన కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తాను. ఈ ప్రపంచంలో తనకంటూ ప్రత్యేకమైన విలక్షణమైన స్థానం లభించాలని, పేరెంట్స్ నీడల్లో తనను తాను కోల్పోకుండా ఉండాలని కోరుకుంటున్నా. జూనియర్ పవర్ స్టార్ అని కాకుండా అకీరా నందన్ అంటూ తన సొంతగానే గుర్తింపు సాధించగలడని నమ్ముతున్నాను. Happy birthday my little sweetheart Akira అంటోంది Renu Desai. Junior power star వద్దు అంటే పవన్ ఫ్యాన్స్ ఫీల్ అవ్వచ్చు, కానీ పవర్ స్టార్ వారసుడు అని కాకుండా సొంతంగా తన కొడుకు మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని తల్లి మనసు కోరుకోవడంలో తప్పేమీ లేదు. తన పేరు చెప్పాల్సిన పని లేనంతటి స్థాయికి కొడుకు ఎదిగితే అది తండ్రికి పవన్ కళ్యాణ్ కూడా గర్వకారణమే కదా.
Please like and subscribe M S R T V. Hi, this is Asama P Jabardasth Racha Ravi team. Good luck.